భారతదేశంలో రాజకీయాలు, క్రీడలు, ముఖ్యంగా క్రికెట్ జీవన విధానంలో భాగంగా ఉంటాయి. అది గేమ్ని గేమ్లాగా చూడరు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కపిల్ దేవ్ సారథ్యంలో మెన్ వరల్డ్ కప్ని వెస్టిండీస్ పెద్ద తురుంకాన్ టీం నూట డెబ్బై ఐదు పరుగులు చేసి అవుట్ అవుతుంది. జింబాబ్వేతో జరిగిన మ్యాచ్లో నూట డెబ్బై ఐదు నాట్అవుట్గా నిలిచి కపిల్ దేవ్ మ్యాచ్ని గెలిపిస్తాడు. ఆ సమయంలో దాని తర్వాత మనం ఫైనల్స్ ఆడి వరల్డ్ కప్ కొడతాం. అది భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడినట్టు సందర్భం. దాని తర్వాత మళ్ళీ సచిన్ టెండూల్కర్ రిటైర్మెంట్కి ముందు కూడా ఒక వరల్డ్ కప్ని మనం కొట్టాం. సో ఆ విధంగా మనం ముందుకు పోయినట్టు ధోని కెప్టెన్సీలో టీ ట్వంటీ వరల్డ్ కప్ కొట్టాం. టెస్ట్ వరల్డ్ ఛాంపియన్షిప్లో కూడా టాప్ ఫైవ్లో ఉన్నాం. వన్ వన్ కూడా వచ్చాం, టూకి వచ్చాం, అట్లా చేసుకుంటూ పోయాం. దాని తర్వాత ఉమెన్ వరల్డ్ కప్కి సంబంధించి గతంలో రెండుసార్లు వరల్డ్ కప్ ఫైనల్స్కి వచ్చాయి. క్రికెట్కి సంబంధించి మాట్లాడుతూ ఉన్నాను నేను. సో రెండు వేల ఇరవై ఐదో తారీఖు నాడు ఏదైతే ఉన్నదో గత ఆదివారం నాడు, సో నవంబర్ రెండో తారీఖు నాడు వరల్డ్ కప్ జరిగితే ఆ వరల్డ్ కప్లో ఇండియన్ ఉమెన్ క్రికెట్ టీం అప్పటికే వరుస మూడు మ్యాచ్లు ఓడిపోయి ఇది గెలవదనుకున్నటువంటి ఇదిలో ఖచ్చితంగా మళ్ళీ ఆ పట్టు వదలని విక్రమార్కుడిలాగా భారత మహిళల ఉమెన్ జట్టు ఖచ్చితంగా ఫైనల్లో ఏదైతే ఉన్నదో దక్షిణ ఆస్ట్రేలియా ఫేవరెట్గా బరిలో దిగినటువంటి ఆస్ట్రేలియాని సెమీఫైనల్లో ఓడించి, సో ఫైనల్స్లో దక్షిణాఫ్రికాని ఓడించి వరల్డ్ కప్ని, తొట్టతొలి వరల్డ్ కప్ని భారతదేశానికి, భారత ప్రజలకి అంకితం చేసి సంతోషం సంబరాల్లో మెలిగినటువంటి సందర్భాన్ని, ఇంకా ఆ విధమైనటువంటి అనుభూతిని భారతీయ సమాజం, భారత ప్రజలు, ముఖ్యంగా ఆడపిల్లలు, ముఖ్యంగా భారత ప్రజలు, క్రికెట్లో క్రికెటర్స్, క్రీడాభిమానులు అందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు, గర్వపడుతూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. రాజకీయాల్లో ఇందిరాగాంధీ అత్యున్నత రంగానికి ఎదిగిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో క్రికెట్లో, మహిళా క్రికెట్లో హర్మన్ ప్రీత్ కౌర్ భారత పతాకాన్ని వరల్డ్ కప్లో గెలిచిన తర్వాత ఆ వరల్డ్ కప్ గెలిచినటువంటి సందర్భంలో ఏదైతే ఉన్నదో అట్లా ఆ పతాకాన్ని యవనిక మీద, ప్రపంచ యవనిక మీద మనం విజయ పతాకాన్ని చూసాం. ఈ క్రమంలో వరల్డ్ కప్కి సంబంధించి క్వాలిఫై అయినటువంటి మహిళల ఉమెన్ టీమ్స్లో ఎనిమిది మంది ఎనిమిది టీమ్స్ ఉన్నాయి. అందులో ప్రధానంగా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఇండియా, ఓడిపోయినటువంటి అంటే runners winners India winners India runners దక్షిణాఫ్రికా, సెమీఫైనల్స్లో ఆస్ట్రేలియా, పాకిస్తాన్, నాలుగు ఇంకో నాలుగు జట్లు ఉమెన్ వరల్డ్ కప్లో ఉన్నాయి. సో ఆ విధంగా ఇంగ్లాండ్ కూడా మొనగాడి టీమే.
సో ఐదు టీంలు, ఇంకొక మూడు టీంలు, మొత్తం ఎనిమిది world cup teams world cup ఆడినటువంటి నేపథ్యాన్ని బలమైన టీమ్స్ మగవాళ్ళ టీమ్స్ కంటే బలంగా ఉన్నాయి. అట్లా చెప్తే మనం మగవాళ్ళ పురుషుల వరల్డ్ కప్లో వరల్డ్ టాప్ మోస్ట్ ఉన్నటువంటి సచిన్, విరాట్ కోహ్లీ ర్యాంక్స్ సమానంగా ఆడపిల్లలు ఆడుతూ ఉన్నారు. ఆ ర్యాంక్స్ మనం సోషల్ మీడియాలో చూసినప్పుడు అంటే వాళ్ళకంటే రెండు మూడు ఇన్నింగ్స్ ముందే కొట్టేస్తూ ఉన్నారు, ఆ ఫోర్లు సిక్స్లు లేకపోతే ఆ సెంచరీలు అవన్నీ. సో స్వాగతిద్దాం, ఆడబిడ్డల్ని ఆశీర్వదిద్దాం. ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండున జరిగినటువంటి వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్కి సంబంధించి ఇది కేవలం ఇప్పుడు ఉన్నటువంటి టీం యొక్క విజయంగా కాకుండా ఈ జయగీతానికి, విజయ విజయవంతానికి, వరల్డ్ కప్ విన్నర్స్ కావడానికి వెనక శాంతారంగ స్వామి, డయానా ఎడుల్జీ, మిథాలీ రాజ్, జూలన్ గోస్వామి వంటి వాళ్ళు. సో నవీ ముంబై డివై పాటిల్ స్టేడియంలో జరిగినటువంటి, కొత్త ముంబైలో డివై పాటిల్ స్టేడియంలో జరిగినటువంటి దీంట్లో వీళ్ళు పదకొండు మంది ప్లేయర్స్ ఆడినా కూడా వీళ్ళ గతంలో మిథాలీ రాజు గతంలో పదిహేను సంవత్సరాల పైగా పదిహేను పదిహేడు సంవత్సరాలు ఇండియన్ క్రికెట్ టీం కెప్టెన్స్గా ఉంది కెప్టెన్గా ఉంది. అదేవిధంగా జూలన్ గోస్వామి కూడా మెయిన్ ఫస్ట్ స్పెల్ బౌలర్గా ఉండేది. సో ఇట్లా శాంతారంగ స్వామి వీళ్ళంతా క్రికెట్ రంగానికి, ముఖ్యంగా మహిళా రంగానికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున చేశారు. వాళ్ళ కృషి జరిగినటువంటి లోపాలని అధిగమించుతూ రోజు రోజుకి మెరికల్లాగా తీర్చిదిద్దుతూ ప్రపంచ యవనిక మీద భారత జాతీయ జెండాని క్రికెట్ రంగంలో ఎగరేసి సో తరతరాలుగా గుర్తుండిపోయేటువంటి మొట్టమొదటి వరల్డ్ కప్ని, ముఖ్యంగా మహిళా వరల్డ్ కప్ని కొట్టి చూపించారు మన భారతీయ ఆడబిడ్డలు, మన భారతీయ క్రికెటర్స్. ఎప్పుడు క్రికెట్ వరల్డ్ కప్ అంటే వాళ్ళు వెస్టిండీస్ వాళ్ళు, మహిళలకు సంబంధించి కూడా ఆస్ట్రేలియా వాళ్ళు, దక్షిణాఫ్రికా వాళ్ళు, ఇంగ్లాండ్ వాళ్ళు కొట్టకపోతారనేది ఉన్నది. సో సహజంగా వాళ్ళని వరుసపెట్టి వాళ్ళతో మనం మ్యాచ్లో కూడా ఓడిపోయాం లీగ్ మ్యాచెస్లో. కానీ ఒకసారి విజృంభించిన తర్వాత తిరుగు లేకుండా ముందుకు వెళ్ళినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఇక అమోల్ మజుందార్కి సంబంధించి Amol Muzumdar Indian world cup women world కప్కి సంబంధించి కోచ్గా ఉన్నాడు. నేను స్టూడెంట్ లైఫ్ అంతా సచిన్ టెండూల్కర్ మ్యాచెస్ చూస్తూ అమోల్ మజుందార్ రంజీ ట్రోఫీస్ రెగ్యులర్గా ఆడుతుండేవాడు. వేలాది పరుగులు చేశాడు, పన్నెండు వేల నుంచి ఇరవై రెండు వేల పరుగులు చేశాడు ఫస్ట్ క్లా ఫస్ట్ క్లాసు రంజీ ట్రోఫీలు ఇవన్నీ చూసుకుంటూ వచ్చినప్పుడు. సో సచిన్కి ధీటుగా ఉండేది. సో బయట వినపడుతున్న మాట ఏంటంటే బీసీసీఐ అంటే బ్రాహ్మణ క్రికెట్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అంటారు బయట సమాజంలో బహుజన వర్గాల నుంచి. సో అమోల్ అమోల్ మజుందార్ అట్లాంటి పరిస్థితులు ఉండటం వల్లనే నేషనల్ టీంకి ఇంటర్నేషనల్ క్రికెట్కి సెలెక్ట్ కాలేదని బయట నుంచి విమర్శలు పడుతూ ఉంటాయి. సరే, ఏదేం జరిగినా సీన్ కట్ చేస్తే తను రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత టెక్నికల్గా అతను కోచ్ రంగాన్ని ఎన్నుకోవటం, ఆ విధంగా భారత మహిళా క్రికెట్ టీంకి ఆయనకున్నటువంటి అపారమైనటువంటి ఆటుపోట్లని ఎదుర్కొని వాళ్ళని ఒక మిలిటెంట్ లాగా తయారు చేసి భారత క్రికెట్ జట్టుని ముందు నిలపడంలో కృషి చేసినటువంటి పాత్ర అమోల్ మజుందార్ది. ఎందుకంటే హర్మన్ ప్రీత్ కౌర్ కప్ తీసుకున్న తర్వాత అమల్ మజుందార్ కాళ్ళకి మొక్కటం అంటే పెద్దరికంగా మొక్కటం అనేది సో ఆయన కృషిని మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉంది. సో తన జీవితంలో తను ఏదైతే వరల్డ్ లెవెల్ మ్యాచెస్ ఆడలేకపోయాడో తన శిష్యుల ద్వారా వరల్డ్ కప్ కొట్టి కొట్టించి వరల్డ్ కప్ విన్నర్స్ అయి ఖచ్చితంగా ప్రపంచానికి తానేందో అమల్ మజుందార్ మరొకసారి నిరూపణ చేసుకుంటూ, సో దానికి కావాల్సిందల్లా నిబద్ధత, డిసిప్లిను, ఖచ్చితంగా కమిట్మెంట్ తప్ప మరొకటి కాదు. ముఖ్యంగా దేశభక్తి కూడా ఉండాలనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇండియా వరల్డ్ కప్లో రెండు వేల ఐదులో రెండు వేల పదిహేడులో ఫైనల్స్కి వచ్చినా కూడా ఒత్తిడిని తట్టుకోలేక సెల్ఫ్ గ్రౌండ్స్లో ఓడిపోయినటువంటి పరిస్థితిని మనం చూసాం. సో అట్లాంటి పరిస్థితుల నుంచి ఆశాకిరణంగా మనం ముందుకు వచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ప్రతీక రావల్ ఫైనల్ ఆటలో షఫాలి వర్మ, దీప్తి శర్మ ఆల్రౌండ్ ప్రతిభ కనపరిచిన పరిస్థితిని మనం చూస్తున్నాం. శృతి మండ మదాన శృతి మందాన ఎప్పటికీ మాదిరిగా సుస్థిరమైనటువంటి ఆటను ఆడినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. సెమీఫైనల్స్లో జమీమా ఆస్ట్రేలియా మీద గెలిచినటువంటి చేసినటువంటి సెంచరీ ఖచ్చితంగా మనం ఫైనల్కి వెళ్ళటానికి నూట ఇరవై ఏడు పరుగులు చేసి సో వరల్డ్ కప్ గెలవటంలో అంటే అక్కడే ఓడిపోయేవాళ్ళం మనం. వాళ్ళు చాలా టార్గెట్ ఇచ్చినప్పుడు టార్గెట్ ఇచ్చిన తర్వాత రీచ్ చేయడంలో సో నూట ఇరవై ఏడు పరుగులు చేసి ఏదైతే ఉందో నూట ఇరవై ఏడు పరుగులు చేసి సెమీఫైనల్స్లో జమీమా గెలిచిన తీ గెలిపించిన తీరు ఫైనల్స్కి రావడం ఈజీ అయింది. ఆస్ట్రేలియా ఫైనల్ అయితే టైట్ ఉండేది, ఆస్ట్రేలియా సెమీఫైనల్ నుండి వచ్చి ఫైనల్ ఫైట్ ఫైట్ ఫైనల్కి వచ్చాము. ఆ విధంగా వరల్డ్ కప్ గెలవడానికి బాటలు వేసినట్టు పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా భారత రాజకీయాలు క్రీడా రంగాన్నే కాదు అన్ని రంగాలను శాసిస్తూ ఉన్నాయి. ఆ రంగం పని ఆ రంగం చేయకుండా అవినీతి, అసహనం, అసూయ, జలసీలు ఇటు పేరుతో రాగద్వేషాలకి తోని సో కంపు కొట్టేలాగా తయారు చేస్తూ ఉన్నారు. ప్రతిభకి టాలెంట్ ఇచ్చి ముందుకు నడిపించాల్సినటువంటి రాజకీయ రంగం సో దుర్మార్గంగా దరిద్రంగా తయారు కావటంలో దేశానికి సంబంధించి అనేక మెడల్స్, కప్స్ రావట్లేదు. ముఖ్యంగా ఈ సందర్భం నుంచి పాఠశాల విద్య నుంచి పీఈటీ రిక్రూట్మెంట్, ఫిజికల్ డైరెక్టర్ల ఫిజికల్ డైరెక్టర్ల రిక్రూట్మెంట్స్ సరిగ్గా ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. సో గేమ్స్ ఒక ఎజెండాగా ఉండాలి, ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, ఏదైతే ఉన్నదో క్రీడా రంగానికి తగిన ప్రాధాన్యత ఇచ్చుకుంటూ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. చాలా వాటికి ఇదే లేదు, చాలా స్కూల్స్కి గ్రౌండే ఉండదు. సో నాకు ఒక గమ్మత్తు ఎదురైంది. నేను మా ఖమ్మంలో ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ ఒకటి, నేను ఏ కాలేజ్ ఏ పేరు చెప్పట్లేదు, వ్యక్తిగతంగా నాకు వాళ్ళే శత్రువులేం కాదు, అట్లనే మిత్రులు కూడా కాదులేండి, మిత్రులు కాదు శత్రువులు కాదు. ఓ ర్యాలీ చేస్తూ ఉన్నారు గర్ల్ చైల్డ్తోని, ఆఫ్టర్ టెన్త్ కాలేజ్ పిల్లలే. నాకు తెలిసి ఆ కాలేజీలో ఎప్పుడు ర్యాంకులు గోల్లోనే ఉంటారు. మహిళా ఉమెన్ క్రికెట్ గెలిచినందుకు ర్యాలీ చేసి పేపర్ నిండా ఫోటోలు ఇచ్చారు. నాకు భలే నవ్వు వచ్చింది. అరే ఒక ఒక పీరియడ్ అన్నా పెట్టండి రా, అందరూ డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు అవుతారా, ప్రైవేట్ విద్యా సంస్థలు, గవర్నమెంట్ విద్యా సంస్థలు అటు చేసిన పీఈటీకి ఒక క్లాస్ అని ఇస్తున్నారా? రోజుకు ఒక క్లాస్ చేయండి, ఒక గంట చేయండి. వాళ్ళు ఆ రంగాలకు వెళ్ళాళ్ళు ఆ రంగాలకు వెళ్తారు. ఒలింపిక్స్ అప్పుడే, ఇంటర్నేషనల్ ఒలింపిక్స్ వచ్చినప్పుడు లేకపోతే ఏదైనా గేమ్ గెలిచినప్పుడు కాకుండా అదే పాఠశాల విద్యలో అదొక పీరియడ్ పెట్టేసేయండి. ఖచ్చితంగా ఒక వన్ అవర్ గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి అలాట్మెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఆ విధంగా పిల్లలు చదువుతున్న కూడా త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, ఆ విధంగా కూడా ఉద్యోగాలు వస్తాయి. స్పోర్ట్స్ ద్వారా కూడా దేశ ప్రయోజనాలకు వాళ్ళు కుటుంబ వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతూ స్పోర్ట్స్ ద్వారా సమాజ దశ దిశ నిర్దేశం చేయగలిగే విధంగా ముందుకెళ్లే ఆస్కారం ఉంది. ఆ వైపుగా ముందుకెళ్లాల్సిన అవసరం కూడా ఉన్నదని తెలియజేసుకుంటూ, సో ఓటర్లని ప్రలోభాలకు గురి చేసుకుంటూ, ఓటుకు నోటు కార్యక్రమాలు చేసుకుంటూ, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసి ధనసామ్యం పేరుతో అధికారంలోకి వచ్చి అడ్డగోలుగా దొంగల్లాగా అడదారులు దొక్కి సంపాదించుకోవడం ఎజెండాగా ఉన్నది తప్ప మరొకటి కాదు. సో వీటన్నిటిని అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాలు, క్రీడల్లో రాజకీయాలు లేనటువంటి సమాజాన్ని నిర్మించి కొత్త భవిష్యత్ సమాజ నిర్మాణానికి బాటలు వేయాలని చెప్పేసి, దీని తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గెలిచినటువంటి ఉమెన్ క్రికెట్ టీం అంతా పిలిచి వాళ్ళకి ఇందిచ్చి ఒక ఫ్రాక్చర్ అయినటువంటి మహిళా క్రికెటర్కి వాళ్ళకి అందరికీ అన్నం వడ్డిస్తూ ఆ మహిళా క్రికెటర్కి సాక్షాత్తు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రధాన దగ్గరుండి అన్నం చేయటం పిల్లలకి సంబంధించి చాలా ముచ్చటేసింది. నేను ఆ సంభాషణ అంతా విన్నాను. సో డిస్క్రిప్షన్లో కూడా వాళ్ళ సంభాషణ పెట్టే ప్రయత్నం చేస్తాను. నెక్ టు నెక్ యాస్టీజ్గా ఉండాలని ఆ పాయింట్ సెక్టర్లో డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఖచ్చితంగా చదవండి. సో ఆ విధంగా భారత ప్రధానమంత్రి ఏం చెప్పాడు? దేశంలో క్రికెటర్స్ చెప్పారు, దేశంలో స్థూలకాయం పెరుగుతుంది, బాగా తిని లావుతా ఉన్నారు, కొద్ది కూడా శారీరక వ్యాయామం లేదు, మీరు ఖచ్చితంగా దాని మీద క్యాంపెయిన్ చేయండి అని చెప్పాడు. ఖచ్చితంగా హెల్దీగా ఉండాలి, నవభారత నిర్మాణానికి ఉద్దేశించినట్టుగా అనిపించింది నాకు. సో రాజకీయాలు ఉందుంటే ఉన్నాయండి, ఎవరి పార్టీ రాజకీయాలు వాళ్ళకు ఉన్నాయండి. దాని తర్వాత ఇంకొక క్రికెటరు పేరెంట్స్లో తండ్రి లేకుండా తల్లే సింగిల్ పేరెంట్గా ఒక క్రికెటర్ని నిలబెట్టి తన్ని national international cricket world cup కొట్టినటువంటి టీంలో ప్రధానమైనటువంటి ప్లేయర్గా ఉన్నటువంటి ప్లేయర్ని ఉద్దేశించి సాక్షాత్తు భారత ప్రధాని మాట అన్నాడు. సో మీ అమ్మకి నమస్కారం తల్లి, ఎందుకంటే సింగిల్ పేరెంట్గా ఉండి నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు మీలాంటి వాళ్ళే భారతదేశానికి స్ఫూర్తి అని చెప్పేసి, ముఖ్యంగా మహిళలు ఏదైనా కొద్దిపాటి కష్టం వస్తే వాళ్ళు లోళ్ళ నెత్తిన కుండ పెట్టుకొని లోళ్ళ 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 కళ్యాణం నీళ్ళు వస్తూ ఉంటారు, కళ్యాణం నీళ్ళు తుడుచుకుంటూ ఉంటారు, కళ్యాణం నీళ్ళు చూసుకుంటూ ఏడుస్తూ ఉంటారు చిన్న సమస్య వస్తే. సో సింగిల్ పేరెంట్గా ఆ విధంగా ఎట్లా తీసుకెళ్ళింది అనేది సో స్ఫూర్తిదాయకమైనటువంటి స్టోరీ. ఇంకా జమీమా ఆస్ట్రేలియా మీద world cup twenty twenty seven one twenty seven run చేసిన జమీమా ఉద్దేశించి మాట్లాడుతూ భారత ప్రధాని, జమీమా నువ్వు ఎప్పుడు జట్టులో నవ్వులు పూయిస్తావంటని అడిగితే జమీమా అన్నది, అవును సార్, ఒత్తిడిలో ఉన్నప్పుడు, టెన్షన్లో ఉన్నప్పుడు నా టీమ్మేట్స్, నా టీం వాళ్ళకి, మన టీం వాళ్ళకి సంబంధించి జోక్స్ చెప్తాను, సో వాళ్ళని చల్లబరిచే ప్రయత్నం, వాళ్ళని శాంతించి కర్తవ్యం వైపు నడిచే ప్రయత్నం చేస్తున్నట్టుగా చెప్పుకొచ్చింది. సో ఆ విధంగా కెప్టెను, అదేవిధంగా వైస్ కెప్టెన్ మందాన ఇట్లా చేశారు. అదేవిధంగా క్రికెటర్స్ కూడా ప్రధానమంత్రిని కొన్ని ప్రశ్నలు వేశారు. నేను ఆ వీడియోస్ ఆశాంతం విన్నాను, ఫ్రెండ్స్ కూడా పెడతాను అది. సో ఏమయ్య సార్, మీరు డెబ్బై సంవత్సరాలు దాటిన ఆ స్కిన్లో గ్లవ్ ఉన్నది అంటే గ్లౌకి కారణం ఏంటి, చాలా మెరిసిపోతున్నారు రాసి చెప్పంటే ప్రైమ్ మినిస్టర్ చాలా ఫ్రెండ్లీగా చాలా ఫ్రెండ్లీగా వాళ్ళతోని చాలా ఇదిగా చెప్పాడు. సో అది చాలా కష్టాల నుంచి వచ్చినటువంటి గ్లో అని చెప్పాడు. దేశాభివృద్ధికి బాటలు పడే, దేశాభివృద్ధిని డెవలప్ చేసేటువంటి ఇదిగా ఆయన చెప్పుకొచ్చాడు. స్వాగతిద్దాం. సో ఇంకా క్రికెటర్స్ అడిగినాయి, క్రికెటర్స్ని బూస్టింగ్ ఇస్తూ ఇంకొకటి స్కూళ్ళకు కూడా వెళ్ళమని చెప్పాడు. మీరు స్కూల్స్కి వెళ్ళండి, పిల్లల్ని భవిష్యత్ తరాలని క్రీడారంగం వైపు, హెల్త్ ఫిట్ ఇండియా వైపు, హెల్త్ ఫిట్నెస్ ఉద్దేశించి ఫిట్ ఇండియా వైపు ఫిట్నెస్గా ఉండాలనే ఉద్దేశంతో ఆ విధంగా స్కూల్స్ని విజిట్ చేయండి అని చెప్పేసి, భవిష్యత్తు ఆశాజనకంగా ఉండాలని చెప్పేసి, సో మిమ్మల్ని వాళ్ళందరూ కలిసి ఒక అందరూ సంతకం చేసిన ఒక క్రికెట్ బాల్ని ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చినప్పుడు, ఇది మీ కృషి నాకు జ్ఞాపకం, శాశ్వతంగా నాకు జ్ఞాపకంగా ఉంటుంది సో అంటూ ఆశీర్వదించినటువంటి ఇది నేనే భావోద్వేగాలకు లోనయ్యాను, చాలామంది భావోద్వేగాలకు లోనయ్యారు. నాకు తెలిసి టూ పాయింట్ ఫైవ్ మిలియన్స్ చూశారు ఆ వీడియో ఇప్పటికే. లేటెస్ట్గా విడుదలైంది, వన్ వీక్ కూడా కావట్లా. Two point five minutes two point five millions అంటే దాదాపుగా ఇరవై ఐదు లక్షల మంది చూశారు. సో ఆ వీడియోని ఇంకా చాలామంది చూస్తూ ఉన్నారు. సో ఆ రోజు ఇంకా ఇండియన్ క్రికెట్ టీం ఫైనల్స్ ఆడే రోజు దక్షిణాఫ్రికాతోనే ప్రపంచవ్యాప్తంగా సుమారుగా ముప్పై కోట్ల మందికి పైగా చూశారు. అంటే ఉమెన్ క్రికెట్ అంత ఫేమస్ అయింది. ఖచ్చితంగా క్రీడా రంగం కూడా పిల్లలకు ఆసక్తి ఉన్న వాళ్ళని అటువైపు పంపించే ప్రయత్నం చేయాలని తెలియజేసుకుంటూ, సో భారత ప్రధానమంత్రి వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళు కూడా ఫ్రెండ్లీగా మూవ్ అవ్వటం, ఆ విధంగా ఇన్స్పిరేషన్ కొత్త నవభారత నిర్మాణానికి బాటలు వేసేలాగా ఉందని తెలియజేసుకుంటూ, సో రాజకీయాల సిద్ధాంతాలు రాద్ధాంతాలు ఉండొచ్చు. నరేంద్ర మోడీ సిద్ధాంతాలు నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేయను, ఫిఫ్టీ పర్సెంట్ కూడా యాక్సెప్ట్ చేస్తానని లేదు, అంశం టు అంశం, టాపిక్ టు టాపిక్ ఉంటుందని తెలియజేసుకుంటూ, సో భవిష్యత్తులో క్రీడా రంగానికి, ముఖ్యంగా మహిళా క్రీడా రంగానికి పెద్దపీట వేయాలని, ఆ విధంగా భారతదేశంలో రాజకీయాలు ఎట్లనో క్రికెట్ కూడా అట్లనే. సో రాజకీయాలు క్రికెట్ మాట్లాడకుండా ఉండలేరు భారతీయ సమాజం. సో ఆ విధంగా ముందుకు పోవాలి. సో ముఖ్యంగా పిల్లలంటే గేమ్స్ ఆడుకుంటున్నారంటే వీడియో గేమ్స్ ఆడే గేమ్స్ కాదు, ఖచ్చితంగా జిటెక్స్లు కాదు, సో పబ్జీలు అంతకంటే కాదు, ప్యాకెట్ అసలే కాదు, గుర్ర పందాలు కానే కాదు. సో ఖచ్చితంగా ప్లే గ్రౌండ్లో ఆడేటువంటి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ చాలా ఉన్నాయి, అథ్లెటిక్స్తో సహా. ఆ వైపుగా పిల్లల్ని పురమాయించే విధంగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి అని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Lakshya Organization. Thank you, thank you అన్న.